మిత్రులకు నమస్కారం. నిన్న కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మంది భారతదేశ పర్యాటకులను, ఇద్దరు విదేశీయులను కూడా హతమార్చడం అనేది చాలా పాశవికమైనటువంటి చర్య. దీన్ని BC RAJYADHIKARA SAMITHI తీవ్రంగా ఖండిస్తుంది. వాస్తవాలను గమనించేది ఉంటే ఈరోజు జరిగినటువంటి దాడిని భారతదేశ సార్వభౌమాధిపత్యం మీద జరిగిన దాడిగా మనం భావించాలి. ఇవాళ మతం పేరును అడ్డుపెట్టుకొని హిందువుల మీద దాడిని కొనసాగిస్తున్నామన్న సందేశాన్ని ముష్కరులు ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణాలలో ఒకటి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన చట్టాన్ని ఇటీవల భారత ప్రభుత్వం తీసుకుని రావడం, దానికి ప్రతిగా కాశ్మీర్లో టూరిజం అనేది సేఫ్ కాదనేటటువంటి విధంగా పర్యాటకులు వాళ్ళను హతమార్చి ముష్కరులు ఒక సందేశాన్ని ఇచ్చారు. ఇవాళ గమనించేది ఉంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం వల్లనే ఇవాళ కాశ్మీర్లో కాశ్మీర్ ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రంలాగా ఆవిర్భవించి అక్కడ పర్యాటకం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. కాశ్మీర్లో కూడా పర్యాటకం మీదనే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా అనేక మంది ఆధారపడి జీవిస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఈ దాడులు జరుగుతున్నాయంటే ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అక్కడ సెక్యూరిటీ దాన్ని క్రమబద్ధీకరించకపోవడం, సెక్యూరిటీని టైట్ చేయకపోవడం వల్లనే ఈ విధమైన సమస్యలు వస్తున్నాయి. కాశ్మీర్లో తప్పకుండా టూరిజం కొనసాగాలి, కానీ దానికి అవసరమైనటువంటి చర్యలను కూడా భారత ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంది. అటు చైనా చూసినా, టిబెట్ చూసినా, మయన్మార్ చూసినా, పాకిస్తాన్ చూసినా ఎక్కడ కూడా మనకు బార్డర్లో పటిష్టమైనటువంటి ఫెన్సింగ్ లేకపోవడం కూడా నీకు ఒక ప్రధాన కారణంగా భావించవచ్చు. తప్పకుండా భారతదేశ ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునేది ఉంటే ఎవరైతే ఆ కాశ్మీర్ ప్రాంతంలో ఈ పహల్గాం కావచ్చు, గుల్మార్గ్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాలలో ఎవరి మీద అనుమానం ఉందో అనుమానం ఉన్నటువంటి వ్యక్తులను వాళ్ళను వాళ్ళ యొక్క కదలికలను కట్టుదిట్టం చేసేది ఉంటే మనం తప్పకుండా భారత ప్రభుత్వం ఇటువంటి చర్యలను భవిష్యత్తులో కూడా కట్టుదిట్టం చేయగలుగుతుంది. మరి ఇవాళ వచ్చినటువంటి కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఫేస్కి సంబంధించినటువంటి రీడింగ్ కావచ్చు, ఆ I I బాల్స్ని కూడా రీడ్ చేసే టెక్నాలజీ వచ్చింది కాబట్టి తప్పకుండా ఇటువంటి నేచర్ ఉన్నటువంటి స్థానికులను తప్పకుండా ఆధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. టూరిజం ఆగడానికి వీల్లేదు. తప్పకుండా లోకల్ సపోర్ట్ తీసుకునే, కాశ్మీరీల సపోర్ట్ తీసుకునే భారతదేశం ప్రభుత్వం తప్పకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులను కట్టడి చేయొచ్చు. తప్పకుండా దీనికి భారత ప్రభుత్వం తప్పకుండా బదులిస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. భారతదేశంలో ఎన్నో కులాలు మతాలు ఉన్నప్పటికీ దేశ సమగ్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు మాత్రం భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏకదాటి మీద నిలబడతారని, భారత సైనికులకు మేమంతా కూడా నైతికంగా అండగా ఉంటామని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇవాళ బడ్జెట్ నలభై లక్షల కోట్లకు చేరుకుంది. తప్పకుండా కొంత అధిక నిధులు కేటాయించిన కాశ్మీర్ లోపల పరిస్థితులను సమతాస్థితికి తీసుకొచ్చే విధంగా, సైనికులకు ధైర్యం ఇచ్చే విధంగా, టెక్నాలజీని వినియోగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. క్షతగాత్రులైనటువంటి కుటుంబాలకు మేము తీవ్రమైనటువంటి బాధాతప్త హృదయంతో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి BC RAJYADHIKARA SAMITHI వాళ్ళకు నివాళులు అర్పిస్తుంది. జై భారత్, జై హింద్.